Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ అంటే ఈరోజు అయితే మనము సింపుల్ రెసిపీ అండి, టేస్టీ టేస్టీగా కారం కారంగా మనము అన్నంలోకి గుడ్డు ఫ్రైని అయితే చేసుకుంటున్నాము. దీనికోసం ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక దీంట్లోకి మనము కారం కోసము కొబ్బరి, వెల్లుల్లి, ఉప్పు, కారం వేసుకొని వీటిని అయితే పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నటువంటి ఎగ్ని 4 పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. 4 పీసెస్గా కట్ చేసుకున్నటువంటి ఎగ్ని మనం ఈజీగా చాలా టేస్టీగా అయితే ఫ్రై చేసేసుకోవచ్చు. దీనికోసం ఒక కడాయిలో ఆయిల్ అయితే తీసేసుకోండి. 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదండి. దీంట్లోకి కొద్దిగా పోపు వేసుకొని కరివేపాకు వేసుకొని దీన్ని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఎగ్స్ని అయితే దీనిలోకి వేసేసుకోవాలండి. ఇది చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టైప్లో మీరైతే ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది మీకు. పోపులో మగ్గిన తర్వాత మనం ఎగ్స్ని బాగా కలుపుతూ వేయించుకోవాలండి. కలుపుతూ వేయించుకుని మనము ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఒక 10% ఆయిల్ అంతా బాగా పట్టిన తర్వాత ఆ పౌడర్ని అయితే కలిపి ఇందులో వేసుకున్నామంటే మనకు చాలా స్పైసీ స్పైసీగా చాలా టేస్టీగా మనకు ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇది అప్పటికప్పుడు మనకి ఏం తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయింది అంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా హ్యాపీగా పుష్టిగా ఉంటుందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.